ఇప్పుడు విపరీత నష్టంతో సో ప్రతి పనికి అలాగే ఈరోజు అందరం కోరుకుంటుంది కూడా మీరు ప్రభుత్వాలు మీరు మా గత ప్రభుత్వాలు దీన్ని అర్థం చేసుకొని మా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే వరద ప్రాంతాల్లో ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం పర్యటిస్తూ అన్నిత్యం అధికారులతో సమీక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు అలాగే ఇండియా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు అలాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అలాగే పోలీసు అలాగే మరి నిజంగా నిన్న డిజాస్టర్ మన పైకి వెళ్తే పైన మన డిజాస్టర్ మన మన స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కమాండ్ సెంటర్కి వెళ్తే ఫస్ట్ టైం మీడియా ఎంత యాక్టివ్గా ఉన్నారనేది నాకు చాలా చాలా ఆనందం వేసింది ఆయన సిసోడే గారు కూడా చెప్తా ఉన్నారు స్టేట్ డిజా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ హెడ్ చేసిన కొన్నిసార్లు మాకంటే కూడా మీడియా వారే ముందు చాలా ముందులో ఉన్నారు ఇది కొన్నిసార్లు మాకు బాగా తెలియజేస్తాం అందుకని ఈ పర్టికులర్గా మేము మీడియాను కూడా ఫాలో అవుతుంటాం అని చెప్పారు అలాగే దాదాపు ఇరవై తొమ్మిది మంది ఈ వరదల వల్ల ప్రాణాలతో చనిపోయారు మన ప్రాణాలు కోల్పోయారు రెండు మంది మిస్ అయ్యారు యాజ్ ఆన్ టుడే ఒక రెండు వందల పైచులకు జంతువులు ఆ పశువు పశువులు చచ్చిపోయినాయి అలాగే ముఖ్యంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఈ మన పౌల్ట్రీ మన మనకి పౌల్ట్రీ బర్డ్స్ చచ్చిపోయినాయి మనుషుల కోసమే కాకుండా జంతువుల కోసం కూడా మరి ప్రత్యేకించి ఒక నూట ముప్పై ఒక్క హెల్త్ క్యాంప్స్ ఓన్లీ పశువుల కోసం పెట్టాం నెంబర్ ఆఫ్ యానిమల్స్ ట్రీట్ చేసింది దీనివల్ల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క మంది నలభై ఒక్క పశువులు ట్రీట్ చేశాం వ్యాక్సినేటెడ్ యానిమల్స్ దీంట్లో పన్నెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు అలాగే చాలామంది మత్స్యకారులు పడవలు దెబ్బలుతున్నాయి ఒక అరవై పడవలు దెబ్బతున్నాయి అలాగే ఆ రోడ్ల భవనాల శాఖకు సంబంధించిన రోడ్లు దాదాపు మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల లెంత్ రోడ్డు దెబ్బతింది అలాగే పంట నష్టం కూడా మా ముఖ్యంగా వ్యవసాయం లక్ష అరవై తొమ్మిది వేల హెక్టార్లు నష్టపోయారు పంట నష్టం జరిగింది అలాగే ఉద్యాన పంటలు కూడా పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లు ఉద్యానం పంట పంట రైతులు నష్టపోయారు అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినంత వరకు పాడైన ఇందాక మనం మాట్లాడుతామంటే శశిభూషణ గారు ఆధ్వర్యంలో దెబ్బతిన్న రోడ్లు కానీ పాడైపోయిన రోడ్లు కానీ దాదాపు రెండు వందల ముప్పై రెండు అంటే దాదాపు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల రోడ్లు దెబ్బతిన్నాయి అలాగే ఈ కోసుకుపోయిన రోడ్లు కానీ రోడ్ బ్రీచెస్ కానీ దాదాపు నలభై రోడ్ బ్రీచెస్ ఉంటే ఇట్లా తెగిపోయినాయి ఉంటే వాటిని పదకొండు రోడ్లు వెంటనే పునరుద్ధరించారు కొన్నిటికి ఎందుకు చేయలేకపోయారంటే కొన్ని లంక గ్రామాలకు వెళ్తూ ఉన్నాయి ఇంకా నీట్ ఇంకా నీ నీరు ఉండటం వల్ల వాటిని ముందుకు ఆ నీరు తగ్గే వరకు తప్ప ఇంకా తిరిగి పునరుద్ధరించే కష్టం ఉంటుంది అలాగే దెబ్బతిన్న కల్వట్లు దాదాపు నలభై ఒకటి ఉన్నాయి అందులో కేవలం ఒక కల్వట్టు పంటికి ముందుకే మనం కరెక్ట్ చేయగలిగాం సహాయ సేకర మనం ఇవన్నీ ఈ వరద వృద్ధులు తగ్గాక ఇవన్నీ వెంటనే స్టార్ట్ చేస్తాం ముఖ్యంగా ఇవి ఏదైనా చూస్తే షెల్టర్స్ రెస్క్యూ షెల్టర్స్ కూడా దెబ్బతిన్నాయి కొన్ని ఒక పదకొండు ఉన్నాయి దాదాపు వాటిని కూడా సరి చేస్తా ఉన్నాం అలాగే మున్సిపల్ అడ్మి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి నీట్ అమ్మనింగ్ ఏరియాలు దాదాపు రెండు వందల యాభై మూడు తిరిగి సాధారణ స్థితికి వచ్చినవి నూట ఇరవై తొమ్మిది అలాగే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారితోటి సిసిడి గారితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దృష్టికి తీసుకొచ్చిన దాదాపు మూడు వందల ఇరవై ఎనిమిది ట్రైన్స్ క్యాన్సిల్ చేశారు నూట డెబ్బై నాలుగు ట్రైన్స్ని డైరెక్ట్ చేశారు అలాగే రెస్క్యూ అండ్ రిలీఫ్ మెషర్స్లో దాదాపు ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ప్రభావితం అయ్యారు దాని రెండు వందల పద్నాలుగు సహాయ శిబిర శిబిరాలు చేశాం